ఈ నెల 17వ తేదీన చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే శనిదేవుడు, బుధుడు రెండు గ్రహాలు అనేది 180 డిగ్రీల కోణంలో ఒకేసారి కలుసుకుంటూ ఉన్నాయి. దీనివల్ల అయితే ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే అఖండ ధన యోగం ఉంటుంది. ఆ రాశులు ఏంటో చూద్దాం. మొదటిది మిథున రాశి. వీళ్ళకు ఉద్యోగాలు ఉన్న వారికి, వ్యాపారాలు చేస్తున్న వారికి మానసిక ఒత్తిడి పూర్తిగా తగ్గిపోతుంది. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారు, ప్రశాంతంగా ఉంటారు. మానసిక సమస్యలతో బాధపడే వారికి మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది, మంచి లాభాలు ఉంటాయి, సంపద కూడా పెరుగుతుంది. పెళ్ళైన వారికి శుభవార్తలు ఉంటాయి. కుటుంబ సభ్యులకి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. జీవిత భాగస్వామి నుంచి వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక కన్యా రాశి వాళ్ళకు కూడా విద్యార్థులకు బాగా కలిసి వస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ఈ సమయంలోనే ప్రయత్నాలు చేస్తారు. కొన్ని శుభవార్తలు కూడా వింటారు. వ్యాపారాలన్నీ సక్రమంగా సాగుతాయి. బుధుడి దయ వల్ల అనేక పనులుంటాయి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం వల్ల, శనిదేవుడికి తైలాభిషేకం చేయడం వల్ల వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇక మకర రాశి వాళ్ళకు కూడా తెలివితేటలు బాగా పెరుగుతాయి. వివాహానికి ఎదురవుతున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. గతం నుంచి అనుకుంటున్న పెండింగ్ పనులు కూడా ఇప్పుడు పూర్తి అవుతాయి. కష్టపడి పనిచేసే వారికి మంచి ఫలితాలు వస్తాయి. ప్రేమను కురిపిస్తారు. అందరూ సంతోషంగా ఉంటారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం వల్ల వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు రాశులకైతే సెప్టెంబర్ 17వ తేదీన ఆ తర్వాత నుంచి అఖండమైన ధన యోగం ఉంటుంది. ఊహించనంత విధంగా వీళ్ళకి ఎక్కడి నుంచో డబ్బులు వచ్చి పడిపోతూ ఉంటాయి. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ నెల 17వ తేదీన చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే శనిదేవుడు, బుధుడు రెండు గ్రహాలు అనేది 180 డిగ్రీల కోణంలో ఒకేసారి కలుసుకుంటూ ఉన్నాయి. దీనివల్ల అయితే ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే అఖండ ధన యోగం ఉంటుంది. ఆ రాశులు ఏంటో చూద్దాం. మొదటిది మిథున రాశి. వీళ్ళకు ఉద్యోగాల్లో ఉన్న వారికి, వ్యాపారాలు చేస్తున్న వారికి మానసిక ఒత్తిడి పూర్తిగా తగ్గిపోతుంది. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారు, ప్రశాంతంగా ఉంటారు. మానసిక సమస్యలతో బాధపడే వారికి మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది, మంచి లాభాలు ఉంటాయి, సంపద కూడా పెరుగుతుంది. పెళ్ళైన వారికి శుభవార్తలు ఉంటాయి. కుటుంబ సభ్యులకి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. జీవిత భాగస్వామి నుంచి వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక కన్యా రాశి వాళ్ళకు కూడా విద్యార్థులకు బాగా కలిసి వస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు ఈ సమయంలోనే ప్రయత్నాలు చేస్తారు. కొన్ని శుభవార్తలు కూడా వింటారు. వ్యాపారాలన్నీ సక్రమంగా సాగుతాయి. బుధుడి దయ వల్ల అనేక పనులుంటాయి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం వల్ల, శనిదేవుడికి తైలాభిషేకం చేయడం వల్ల వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇక మకర రాశి వాళ్ళకు కూడా తెలివితేటలు బాగా పెరుగుతాయి. వివాహానికి ఎదురవుతున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. గతం నుంచి అనుకుంటున్న పెండింగ్ పనులు కూడా ఇప్పుడు పూర్తి అవుతాయి. కష్టపడి పనిచేసే వారికి మంచి ఫలితాలు వస్తాయి. ప్రేమను కురిపిస్తారు. అందరూ సంతోషంగా ఉంటారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం వల్ల వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన మూడు రాశులకైతే సెప్టెంబర్ 17వ తేదీన ఆ తర్వాత నుంచి అఖండమైన ధన యోగం ఉంటుంది. ఊహించనంత విధంగా వీళ్ళకి ఎక్కడి నుంచో డబ్బులు వచ్చి పడిపోతూ ఉంటాయి. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.
ఈ నెల 17వ తేదీన చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే శనిదేవుడు, బుధుడు రెండు గ్రహాలు అనేది 180
ಹಾಂ.
ನಿಮಗೆ ಒಂದೇ ಸರಿ, ನನಗೆ ನಿಮಗೆ ಇಲ್ಲ, ಪಾಸ್ ಆಯಿತು.
డిగ్రీల కోణంలో ఒకేసారి కలుసుకుంటూ ఉన్నాయి.
ಹಾಂ ಹಾಂ.
దీనివల్ల అయితే ఇప్పుడు నేను చెప్పబోయే
ನೀವು ಬರುವ ಪಾಸ್ ಆಗಿದೆ.
ಓಕೆ ಓಕೆ, ನಿಮ್ಮ ಮುಂಚೆ ಹೋಯ್ತಾ?
రాశి వాళ్ళకైతే అఖండ ధన యోగం ఉంటుంది.
ನನಗೆ ಇಲ್ಲಿ ಜಸ್ಟ್ ಕಾಲು ಸ್ವಿಚ್ ಆಯಿತು.
ఆ రాశులు ఏంటో చూద్దాం.
ಅಯ್ಯೋ.
ಬೀಲ ಬೀಲ ಸ್ವಿಚ್ ಆಯಿತು, ಬಾಲ.
మొదటిది మిథున రాశి.
ಹಾಂ.
ಬೇಗ ಇದೆ. ನಂದು ಲೈಟ್ ಇಲ್ಲ ಮೊಬೈಲ್ದು.
Okay okay.